హలో అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఫిబ్రవరి 25th అయితే షూట్ చేశాను. ఎర్లీ మార్నింగ్ ఇలా మేడపైకి వెళ్తే ఇక్కడ ఫ్లవర్స్ అవి చాలా బాగున్నాయి అనమాట. ఇంకా అలా వీడియో అయితే షూట్ చేశాను. ఆ రోజైతే చెట్టు నిండా చాలా పువ్వులు వచ్చినాయి, అలాగే గులాబీలు ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను. 6, 6:30 ఆ టైంకి అయితే మేడపైకి వెళ్ళాను. సో చూడగానే పువ్వులన్నీ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, అన్ని రకాల ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇలా వీడియో అయితే షూట్ చేశాను. ఈ మధ్యన పువ్వులు అయితే కొంచెం తక్కువగానే పూస్తున్నాయి. సడన్గా ఇన్ని వచ్చేసరికి వీడియో షూట్ చేస్తే బాగుంటుంది అనిపించి ఇంకా వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఆల్రెడీ అంతకు ముందు రోజే కొన్ని ఫ్లవర్స్ అయితే కోసేసాము. ఇంక ఈ కనకాంబరాలు కూడా ఊరు వెళ్ళేటప్పుడు కోద్దామని చెప్పేసి అలా ఉంచేసాను అనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే షాపింగ్కి వచ్చామన్నమాట, లాస్ట్ మినిట్ షాపింగ్ అన్నట్టు. ఇంక ఇలా బ్యాక్ ప్యాక్ ఒకటి తీసుకుందాం అనుకున్నాం కానీ సెట్ అవ్వలేదు. విశాల్ మార్ట్కి వెళ్ళాము. సో అక్కడ నుంచి తర్వాత డీమార్ట్కి వచ్చామన్నమాట. అక్కడ కూడా షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి రాగానే లగేజ్ ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసాము. అంటే ఆల్రెడీ ఆ రోజు మార్నింగ్ అయితే కొన్ని సర్దేసి పెట్టేశాను, మిగిలినవన్నీ కూడా సర్దుతున్నాను అనమాట. ఆ రోజు అప్పటికప్పుడు అనుకున్నాము, అంటే నేను ఆఫ్టర్నూన్ నుంచి వెళ్దాం అనుకున్నాం, కానీ పెళ్లి కూతురు చేసే టైంకి ఇంకా వెళ్దామని చెప్పేసి అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నైట్ 10 అయినా సరే ఈ లగేజ్ ప్యాకింగ్తో సరిపోయింది. నేను బ్యాగులు ప్యాక్ చేస్తున్నానని చెప్పేసి అంతా చూడండి కవర్లో తన బట్టలన్నీ వేసుకుని రెడీ అయిపోయింది. ఇంకా ఇంట్లో ఉన్న డ్రెస్సులన్నీ తీసి ఇలా కవర్లో వేసేసుకుంది, చూపిస్తుంది మళ్ళీ వీడియో తీస్తున్నానని చెప్పేసి. ఇంకా ఎర్లీ మార్నింగే వెళ్ళాలి కదా, అందుకని చెప్పేసి ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. రేపు పొద్దున్నే ఏం తీసుకెళ్ళాలి ఏంటి అనేది. ఒక మొత్తం 4 బ్యాగ్స్ అయినాయి అనమాట. నేనైతే ఒకటి తీసుకెళ్తున్నాను, ఆయన వచ్చేటప్పుడు మిగిలినవి తీసుకొస్తా అన్నారు. ఆయన బైక్ మీద వస్తారు కదా, సో నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను హన్వితని తీసుకుని. ఇంకా ఎర్లీ మార్నింగ్ 5:30కి అయితే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యి బస్ స్టాండ్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా 6కి స్టార్టింగ్ అన్నారు బస్సులు ఎక్స్ప్రెస్లో. సో అప్పటి వరకు వెయిట్ చేసాము. వెయిట్ చేసి వెయిట్ చేసి బస్సు రాగానే ఎక్కేసామన్నమాట. ఇంకా బస్సులో అయితే వీడియో ఏమీ షూట్ చేయలేదు, హన్వితతో వీడియో షూట్ చేయడం అది కుదరదు కదా. ఇంకా తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు వీడియో అయితే షూట్ చేశాను. హన్వితనైతే నిద్రలోంచి తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా స్నానం అది చేయించలేదు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత చెల్లి ఇక్కడ హన్వితకి స్నానం చేయించింది. లోపు అమ్మమ్మ అయితే టీ పెట్టుకొచ్చింది అనమాట. టీ పెట్టి తీసుకొచ్చింది, తాగి అప్పుడు పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. పెళ్లి కూతురిని చేయడానికి అని చెప్పేసి రిటర్న్ గిఫ్ట్స్ కింద ఈ బాక్స్లు అయితే తీసుకొచ్చారు. అండ్ అలాగే తాంబూలాలు కూడా అరేంజ్ చేసి పెట్టేశారనమాట. శనగలు ఇవన్నీ కూడా ఇవ్వాలి కదా, సో అవన్నీ తీసి పెట్టేశారు. ఇంకా ముహూర్తం కోసం అయితే వెయిట్ చేస్తున్నారనమాట. టైంకి అయితే ఇక్కడ రాట పాతుతారనమాట.
రాట పాతడం వీడియో మిస్ అయినట్టుంది. సో తర్వాత అయితే ఇక్కడ పసుపు దంచుతారనమాట. అందరూ కలిసి ఒక్కొక్కరుగా వచ్చి అందరూ కూడా పసుపు దంచుతారు. వచ్చిన వాళ్ళందరూ కూడా అక్షింతలు వేసి ఇక్కడ పసుపు దంచి వెళ్తారు. ఆ తర్వాత అందరూ అక్షింతలు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మంగళ స్నానం అయితే చేయిస్తారనమాట. వచ్చిన వాళ్ళందరికీ కూడా టీలు ఇస్తున్నారు. అండ్ అలాగే ఇక్కడ పసుపు దంచి ఆ తర్వాత అక్షింతలు వేసి ఒక్కొక్కరు ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత పెళ్లి కూతురికి నలుగు అనేది పెట్టి మంగళ స్నానం చేయిస్తారనమాట. సో అక్కడితో పెళ్లి కూతురిని చేయడం కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత మనకి తెలిసిందే కదా, వైట్ శారీ కట్టి మళ్ళీ అందరూ అక్షింతలు ఇవన్నీ వేసి ఫొటోస్ అవి తీయించుకుంటారు. సో నేను వచ్చేసరికి అయితే మంగళ స్నానం అనేది కంప్లీట్ అయిపోయింది. మంగళ స్నానం అంటే మళ్ళీ హల్దీ అనుకుంటారు, కాదు, నార్మల్గా నలుగు పెట్టి స్నానం చేయిస్తారనమాట. హల్దీ వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ అయితే పెట్టారనమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడ హారతి అయితే ఇస్తున్నారు. అందరూ అక్షింతలు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేస్తున్నారు. తర్వాత అక్కడ నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వీరన్న బాబు ఉంటే అక్కడికైతే వెళ్ళాము. సో అక్కడ దండం పెట్టుకుంటున్నారని చెప్పేసి వెళ్ళామన్నమాట. అక్కడ నుంచి వచ్చేసరికి అయితే ఇంటి ముందు పందిరైతే వేసేసారు. ఇక్కడ తాతయ్య ఇవన్నీ అయితే కడుతున్నారనమాట. పందిరైతే ఇక్కడ వరకు కంప్లీట్ అయ్యింది. ఆ తర్వాత టెంట్ హౌస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి మిగిలిన డెకరేషన్ ఇవన్నీ అయితే చేస్తారు. ఇంకా మధ్యాహ్నం లంచ్లో వచ్చేసి ఏమేమి ప్రిపేర్ చేశారు ఏంటి అనేది ఇందులో యాడ్ చేశాను చూడండి. సో పులిహోర అండ్ అలాగే కొబ్బరికాయ, మామిడికాయ పచ్చడి, గుత్తి వంకాయ. అంటే నేను ఈ టేబుల్ మీద ఉన్న వాటిని షూట్ చేశాను. పెద్ద పెద్ద గిన్నెలు ఇలా టేబుల్ మీద పెడితే బాగోదని చెప్పేసి ఇలా చిన్న గిన్నెలోకి అయితే తీసారనమాట. వంకాయ కర్రీ అండ్ అలాగే పులిహోర. సో ఇవన్నీ సపరేట్గా చిన్న చిన్న బౌల్లోకి తీసారు. సో మళ్ళీ కొంచెం కొంచెం ఉన్నాయి ఏంటని మీరు అనుకుంటారు, అందుకని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఒక్కొక్కరికి భోజనాలు అయితే పెట్టిచ్చేస్తుంటే అందరూ తినడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ హల్దీ కోసం అయితే రెడీ అవ్వాలి. సో అందుకని ఫాస్ట్గా భోజనాలు ఇవన్నీ అయితే కంప్లీట్ చేసేస్తున్నాము. భోజనాలు అయిపోయిన తర్వాత అందరం చూసారు కదా, ఎల్లో మార్కెట్ పెట్టేసామన్నమాట. ఇక్కడ ఎవరెవరు ఏం డ్రెస్సులు వేసుకోవాలి ఏంటి అనేసి మొత్తం ఇంట్లో ఉన్న ఎల్లో కలర్స్ అన్నీ తీసి ఇలా బెడ్ మీద అయితే పెట్టేసి ఎవరికి ఏది కావాలని డిసైడ్ చేసుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ హల్దీకి సంబంధించిన వీడియోలు, marriageకి సంబంధించిన వీడియోలు అన్నీ వస్తూ ఉంటాయి. ఫస్ట్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching.